యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, వరదల కోసం ఎంతో మంది విరాళాలు ఇచ్చేందుకు ముందుకు వస్తూ ఉన్నారు. ఆ విరాళాల అంశం, అటు తర్వాత ఈ విరాళాలు ఎందుకు ఇవ్వాలి, సేవా గుణం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 రోజులు వరదలు విపరీతంగా వచ్చాయి. వర్షాలు విపరీతంగా పడడంతో ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలు కావచ్చు, అటు తర్వాత ఇతర జిల్లాలు కావచ్చు, మొత్తం అంతా తడిసి ముద్ద అయ్యాయి. ఎంతో నష్టం వాటిల్లింది. ప్రభుత్వం మటుకు సహాయ సహకారాలు అందించింది. ఆహార పొట్లాలను డ్రైన్లతో సహా అందజేసి ఎన్నో రకాలైన ఉపయోగకరమైన విషయంపై ప్రభుత్వం దృష్టి సారించి ఎంతో మందికి సహాయ సహకార చర్యలను చేపట్టింది ప్రభుత్వం. అందులో భాగంగా స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చాయి. స్వచ్ఛంద సంస్థలు రావడంతో పాటు ఆహార పొట్లాలను అందించడంతో పాటు విరాళాలు కూడా ప్రకటించాయి. మొత్తం ఎంతో మంది సినీ ప్రముఖులు కావచ్చు, అటు తర్వాత ఎంతో మంది పారిశ్రామికవేత్తలు కావచ్చు, చాలా విరాళాలు అందజేశారు. ప్రస్తుతం ఈ విరాళాలు హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా సినీ పరిశ్రమలో చాలా మంది విరాళాలను ప్రకటించారు. రామ్ చరణ్ అటు తర్వాత జూనియర్ ఎన్టీఆర్లు విరాళాలు ప్రకటించేందుకు స్వయాన <clears throat> ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిసేందుకు వస్తున్నట్టు ఇది సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. విరాళాలు చాలా మంది సినీ యాక్టర్లు బాలకృష్ణ కావచ్చు, చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, అటు తర్వాత మహేష్ బాబు కావచ్చు, ఎవరైనా సరే విరాళాలను ప్రకటించారు. విరాళాలను ప్రకటించి ఆ విరాళాల చిత్రసీమలో ముఖ్యంగా రామ్ చరణ్ అటు తర్వాత జూనియర్ ఎన్టీఆర్ లో వచ్చేది ఇది పెద్ద పబ్లిసిటీగా మారనుంది. పబ్లిసిటీని పక్కన పెడితే చిత్ర పరిశ్రమలు స్పందించాయి. చిత్ర పరిశ్రమ స్పందించడం వల్లనే విరాళాల రూపంలో ఎక్కువగా ప్రభుత్వానికి డబ్బులు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ చిత్ర పరిశ్రమలలో హీరోలు కాదు, మేము జీరోలం కూడా కాదు, హీరోలమే. జీరోలం కాకుండా హీరోలం కావడానికి మేము చిత్ర పరిశ్రమను ముందుకు నడిపించేదానికి మాకు కూడా సేవాగుణం ఉంటుంది అనే ఉద్దేశంతో మేము కూడా విరాళాలు ప్రకటిస్తూ ఉన్నాము. అందులో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ అటు తర్వాత రామ్ చరణ్లు వస్తూ ఉన్నారు అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.